అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మనకి దగ్గరలో amavasya రాబోతుంది కదా. ఈ పుష్యమాసంలో వచ్చే amavasya చాలా విశేషమైనదండి. ఎవరైతే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో పోరాడుతున్నారో అలాంటి అనారోగ్య సమస్యలు దూరం చేసుకోవడానికి ఈ amavasya చాలా ప్రత్యేకమైన రోజండి. రానున్న chollangi amavasya రోజు
ముఖ్యంగా మూడు పనులు చేయడం వలన తప్పకుండా రోగాల నుంచి విముక్తి కలుగుతుందండి. ఈ amavasya ఎందుకంత విశేషమైనది అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించిన రోజు. అందుకనే ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఉంది.
సో ఈ వీడియోలో అసలు ఈ అమావాస్యకి chollangi amavasya అని పేరు ఎందుకు వచ్చింది, ఈరోజు మనం పెట్టవలసిన ప్రత్యేకమైన దీపం గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ 2024 సంవత్సరం మనకి chollangi amavasya గడియలు ఏ రోజు వచ్చాయో చూద్దామండి. ఫిబ్రవరి 9వ తారీఖు శుక్రవారం నాడు రోజు మొత్తం మనకి amavasya గడియలు ఉన్నాయి. ఆ రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేసుకోవచ్చు. ఉదయం చేసుకున్న వాళ్ళు ఎలాగో ఉపవాసంతో ఉంటారు కాబట్టి సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉదయం నుంచి ఏదైనా అల్పాహారం తీసుకొని టిఫిన్స్ లాంటివి తిని ఈ పూజ చేసుకోవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏమీ లేదండి. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఉపవాసం లేకపోయినా పర్వాలేదు.
ఈ chollangi amavasya రోజు ఇంట్లో ఎవరికైనా ఎక్కువ అనారోగ్య సమస్యలు అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ మూడు పనులు కూడా చేయాలండి. లేదు మాకు అలా ఏమీ లేదు, జస్ట్ చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లం అనుకుంటే రెండు పనులు మాత్రం తప్పనిసరిగా చేస్తే సరిపోతుంది. ఇందులో మొదటిది ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ప్రత్యేకమైన దీపం అంటే వేరే ఏది కాదండి, పిండి దీపం. అంటే మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా, పిండిని ముద్దలాగా చేసి దానిని దీపంలాగా చేసి అలా చేయకూడదనమాట. ఇది ఇప్పుడు ఎలా చేయాలో మీకు చెప్తున్నాను. ఒక బౌల్లోకి బియ్య పిండి తీసుకోండి. తడిపిండి అయినా పొడిపిండి అయినా ఏదైనా పర్వాలేదు. కొద్దిగా బియ్య పిండి తీసుకొని అందులో షుగర్ పౌడర్ని మిక్స్ చేసుకోండి. షుగర్ కాకుండా షుగర్ పౌడర్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ షుగర్ పౌడర్ వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్, యాలుకల పొడి వేసి ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిని మనం ముద్దలాగా చేయకూడదండి. ఇలా పొడి పిండిలోనే మనం దీపాన్ని వెలిగించాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఏదైనా ఇత్తడి, రాగి లేదా వెండి ప్లేట్లోకి తీసుకోండి. లేదంటే చిన్న బౌల్ లాగా, కూర గిన్నెలాగా ఉన్న ఏదైనా వెండి, రాగి, ఇత్తడి గిన్నె తీసుకొని అందులో పిండిని ఇలా వేసుకొని దీని మధ్యలో వేలితో ఇలా హోల్ లాగా చేసుకోండి. ఈ హోల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యినే వేయాలండి. ఈ దీపం ఆవు నేతితోనే వెలిగించాలి. సో ఆవు నెయ్యి వేస్తున్నాం కాబట్టి ఇది అంతగా పీల్చదు. మనకి నెయ్యి అనేది మనం వేసినట్టు మధ్యలో అలానే ఉంటుంది దీపం కాలేంత వరకు.
ఈ ఆవు నెయ్యిలో ఏకవత్తిని తడిపి ఇలా దీపాన్ని సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా ఆవు నెయ్యినే వేయండి, ఆయిల్ మాత్రం పోయొద్దు. ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదా పిండిని, సో ఆవు నెయ్యి మాత్రమే వేసుకోండి. ఈ దీపాన్ని గంధం కుంకుమతో ఇలా అలంకరించుకున్న తర్వాత దీన్ని పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకోవాలి. అయితే మనం ఏ పూజ చేసినా ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకొని గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని తలార స్నానం చేసి పూజ చేసుకుంటాం కాబట్టి ఇది ప్రత్యేకమైన amavasya పూజ కాబట్టి ఖచ్చితంగా తలార స్నానం చేయాలండి. తలంటు స్నానం చేయకూడదు ఈరోజు. అంటే తలకి షాంపూ పెట్టకుండా ఉట్టి నీళ్ళతో స్నానం చేయాలి. అలాగే ఈ amavasya రోజు ఐశ్వర్య దీపాన్ని, కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు. ప్రత్యేకించి పిండి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలండి ఈ amavasya రోజు. అది కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ విధంగా చేసిన పిండి దీపాన్ని పెట్టుకోవాలి. ఈ అమావాస్యకి chollangi amavasya అని పేరు ఎందుకు వచ్చింది అంటే, విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించిన రోజు చొల్లంగి అన్న ఊరిలో అవతరించారండి. ఇది చెన్నైకి దగ్గరలో ఉంటుంది. సో ఆ ఊరి పేరు చొల్లంగి అనమాట. అందుకని ఈ అమావాస్యకి ఆ పేరు వచ్చింది. అలాగే ఈ ఊర్లో ఒక ప్రత్యేకమైన హృత్పాపనాశిని అనే పుష్కరిణి కూడా ఉందండి. అది చాలా శక్తివంతమైనది. ఈ chollangi amavasya రోజు ఆ పుష్కరిణిలో అందరూ కూడా చిన్న చిన్న బెల్లం ముక్కల్ని వేస్తారనమాట ఆ స్వామిని తలుచుకుంటూ. అంటే ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గిపోవాలి అని కోరుకొని ఆ స్వామిని తలుచుకొని ఆ నదిలో బెల్లం ముక్కని వేస్తారు. సో మనం అంత దూరం ఇప్పుడు వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో కానీ లేదా చెరువులో కానీ, బావి ఉంటే బావిలో కానీ, ఇలా ఏవి కూడా ఇంటి దగ్గర లేవు అనుకునే వాళ్ళు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ గిన్నెలో అయినా సరే ఇంటి మొత్తము కూడా ఒక్కొక్క బెల్లం ముక్క తీసుకొని వైద్య వీరరాఘవ స్వామిని తలుచుకొని ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే అది తొలగిపోవాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకొని ఆ బెల్లం ముక్కని ఆ నీటిలో వేసి ఆ నీటికి 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తూ మనకి ఉన్న అనారోగ్య సమస్య తగ్గిపోతే తప్పకుండా ఆ స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటానని సంకల్పించుకోవాలండి. ఇక మూడవది, తప్పనిసరిగా ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పని చేస్తే ఆ స్వామి పూర్తి ఆయుర ఆరోగ్యాలను ఇస్తారండి. దానికి మనం చేయవలసింది ఒక వెండి కడియం లాంటిది ఏదైనా తీసుకొని, అంటే మనం వేసుకునే గాజులాగా ఉంటుందన్నమాట, సన్న గాజులాగా ఉంటుంది. సో అవి మార్కెట్లో అమ్ముతారు. దానిని పూజ చేసేటప్పుడు ఆ స్వామి దగ్గర పెట్టి, మనసులో సంకల్పించుకొని అనారోగ్య సమస్య తగ్గి ఆరోగ్యం కుదుట పడితే ఆ స్వామి దర్శనానికి వస్తానని మొక్కుకొని ఆ కడియాన్ని ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళు ఆ కడియం వేసుకోవచ్చండి. ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఆ చొల్లంగిలో ఉన్న వైద్య వీరరాఘవ స్వామి దగ్గరకు వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. సో ఈ amavasya రోజు ప్రత్యేకించి చేయవలసిన 3 పనులు చూశారు కదా. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలి, ఏ స్వామికి చేసుకోవాలి అన్న డౌట్ మీ అందరికీ వస్తుంది కదండి. ఎందుకంటే అందరి ఇంట్లోనూ వైద్య వీరరాఘవ స్వామి వారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉండకపోవచ్చు. ఆ స్వామి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపమే కాబట్టి ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి స్వరూపానికి కానీ ఈ పూజ చేసుకోవచ్చు. షోడశోపచార పూజ వచ్చిన వాళ్ళు షోడశ పూజ చేసుకోవచ్చండి. లేదు ఆ పూజ రాదు అనుకుంటే మామూలుగా మీరు పూజ ఎలా చేస్తారో అలాగే చేసుకోండి. ఒకవేళ మీకు షోడశ పూజ ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీడియో ఎండింగ్లో కూడా ఇస్తాను. షోడశోపచార పూజ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళకి నేను ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి, అలా చేసుకోవచ్చు. అలాగే నారాయణుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఎందుకంటే మనం ప్రతి అమావాస్యకి లక్ష్మీదేవిని కూడా తప్పనిసరిగా పూజిస్తాం కదా. సో అలాగే అమ్మవారికి తామర గింజలు కానీ చిట్టి గాజులు, గవ్వలు ఇలా వేటితో అయినా సరే అష్టోత్తరం చేసుకోండి. ఇవేవీ లేవనుకుంటే కుంకుమతో అయినా సరే అమ్మవారికి అష్టోత్తరం చేసుకొని నైవేద్యంగా పరమాన్నాన్ని సమర్పించి ధూప దీప నైవేద్యాలతో పూజించుకొని హారతి ఇచ్చిన తరువాత పూజ మొత్తం పూర్తయి దీపం కొండెక్కిన తర్వాత మనం చేసిన పిండి దీపం ఉంది కదా, ఆ పిండి దీపంలో ఆవు నేతితో వెలిగించాం కాబట్టి ఆ పిండి మొత్తాన్ని ఆవు నేతితో కలిపితే మనకి ముద్దలాగా వస్తుందండి. దానిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇంట్లో అందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అలా చేయడం వలన అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. ఈ పూజలో ఎవరైతే వెండి కడియాన్ని స్వామి దగ్గర పూజలో పెట్టి తర్వాత ఆ కడియాన్ని ధరిస్తారో వారు రోగాల బారి నుండి బయటపడిన తర్వాత చెన్నైకి దగ్గరలో ఉన్న చొల్లంగి అనే ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న వైద్య వీరరాఘవ స్వామి దర్శనం చేసుకోవాలండి. అలా స్వామి దర్శనం చేసుకోవడం వలన తప్పనిసరిగా మంచి జరిగి ఆ స్వామి అనుగ్రహంతో అనారోగ్య సమస్యలు కలగకుండా ఉంటాయండి. సో చూశారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ chollangi amavasya పూజ చేసుకొని అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లక్ష్మీనారాయణుల ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః.